హన్మకొండ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గం కొండపర్తి గ్రామంలో త్రికుంటాలయ విశ్వకర్మ దేవాలయ పునర్ప్రతిష్ఠ భూమి పూజ కార్యక్రమం అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ వ్యవస్థాపక అధ్యక్షులు బ్రహ్మశ్రీ ఆచార్య రాచమల్ల పున్నమాచార్యులు మరియు దేవాదాయ శాఖ అధికారుల, కొండపర్తి విశ్వకర్మ బంధువులు మరియు విశ్వకర్మ వరంగల్ జిల్లా నాయకులు, వేద పండితుల మంత్రోత్సవాలతో నారీకేలం కొట్టి భూమి పూజ నిర్వహించడం జరిగింది.
కాకతీయుల కాలం నాటి కాలం లోపల నిర్మించినటువంటి ఈ యొక్క దేవస్థానం కొంతమంది యొక్క ఈ దౌర్జన్యాలకు ఇదంతా శిథిలమైపోయినటువంటి దాన్ని మా చిన్నతనం నుంచి కూడా మేము ఆడుకుంటూ ఇక్కడ చూసుకుంటున్నాము. అయితే లోపల పడ్డ దాన్ని ఈ పురావస్తు శాఖ వాళ్ళు ఏం చేసిందంటే దాన్ని అంతా డిస్మెంటల్ చేసి మళ్ళీ బేస్ లేపి పైకి ఇంతవరకు తీసుకొచ్చిండ్రు. తర్వాత ఇది ఇట్నే పడవ ఉంటే మంచిగా ఉంటలేదని మేము చెప్పి మా వాడలో మా ఊరిలో అందరం కలిసి దీన్ని ఈ నిత్యంగా పూజలు నిర్వహించడానికని దీన్ని ఇప్పుడు సంకల్పం చేసుకొని చేయడానికి ఉపక్రమించినాం.
సంకల్పం చేసుకొని
ఇప్పుడు
ఎన్ని సంవత్సరాలతో ఇవాళ భూమి పూజ చేస్తారు?
ఇది
ఎన్ని సంవత్సరాల క్రితం గుడి?
ఇది ఎనిమిది వందల యాభై సంవత్సరాల కింద నిర్మించబడినటువంటి కాకతీయుల కాలం నాటిది.
Okay,
అయితే ఇప్పుడు మళ్ళీ దీన్ని వెలుగులోకి తీసుకురావడానికని మేము ప్రయత్నం చేస్తున్నాం, మేము మా వంతు బాధ్యతగా.
కూడా ఉన్నదో లేదో అటువంటిది శ్వేత నంది నంది వాహనం పెడుతున్నాం అక్కడ. నంది విగ్రహం తెల్లది, అంటే తెల్ల నంది తెల్ల నంది ఉంటుంది ఇక్కడ.
వచ్చింది వాట్సాప్ పెట్టిండు.
అదే తెల్ల తెల్ల నంది ఉంటుంది అటు జైపూర్ నుంచి తెప్పిస్తున్నాం అది అట్లా.
thank you.
కానీ అట్లా ఒకనాడు మళ్ళీ ఈ కొండపర్తి గ్రామం ఒక వెలుగు వెలుగబోతుంది దేవాలయంలో ధర్మ ధర్మ దాంట్లో మంచి.